ఓం శ్రీ గురుభ్యో నమః. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. మొదటగా చెప్పాలంటే నేను వృత్తిరీత్యా గవర్నమెంట్ ఉపాధ్యాయురాలిని. రెండు వేల పదహారులో పుత్తూరులో ధనమ్మ మేడం గారు వారింటి వద్ద పిరమిడ్ కట్టుకొని ఉన్నారు. ఆమె అందరినీ చుట్టుపక్కల వాళ్ళందరినీ పిలిపించి ధ్యానం చేయించేవారు, ధ్యాన అనుభవాలు చెప్పించేవారు. చాలామంది మాస్టర్స్ వచ్చేవారు, క్లాసులు జరిపేవారు, ధ్యాన యజ్ఞాలు కూడా చేసేవారు. కానీ అప్పట్లో మేము అంటే నాకు పిల్లలు లేరు. ఆ కారణంగా మేము మా హస్బెండ్ ఆయన కూడా వృత్తిరీత్యా ఉపాధ్యాయులు వారే. అంటే ధ్యానంలోకి వస్తే ధ్యానం చేస్తే మనకు పిల్లలు పుడతారు, మాస్టర్స్ అందరూ మనకు చాలా ఇంపార్టెంట్ గురించి చెప్తారు, ధ్యానం గురించి అని చెప్పేవారు. అందువల్ల మేము ఏం చేస్తామంటే రెండు వేల పదహారులో మేడం గారి దగ్గరికి వచ్చేవాళ్ళం. చాలా మాస్టర్స్ చెప్తుంటే అప్పటికి మేము శాకాహారం కాదు, మాంసాహారం తీసుకునేవాళ్ళం. ధ్యానం అంటే కూర్చోవడం, కాసేపు ధ్యానం చేయడం, వెళ్ళిపోవడం ఉండేవాళ్ళం. కానీ కొద్ది రోజుల తర్వాత మేము ట్రీట్మెంట్కి వెళ్ళేవాళ్ళం హాస్పిటల్స్కి. అలా ట్రీట్మెంట్ వెళ్తూ వెళ్తూ రెండు వేల పదహారు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జరిగింది. కానీ అప్పటికి అంటే మాకేం పిల్లలు పుట్టలేదు. కానీ హాస్పిటల్ వెంటలు తిరగడము, ఎన్నో లక్షలు ఖర్చు పెట్టుకొని వెళ్తూ వస్తూ ఉండేవాళ్ళము. రెండు వేల పంతొమ్మిది మేము కేరళకి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకునేవాళ్ళం. అక్కడ కూడా ఐవీఎఫ్ ట్రీట్మెంట్ తీసుకుంటే సక్సెస్ కాకపోతే ఆ నుంచి రెండు వేల పంతొమ్మిదిలో అక్కడ డాక్టర్స్ అందరూ కూడా చెప్పడం, ఈవిడికి ఏ ట్రీట్మెంట్ ఇప్పించద్దండి అనేవారు. అందుకని ఆవిడ వెంట తిరిగి వచ్చేసాము. రెండు వేల పదహారులో ఒకసారి మాస్టర్స్ అందరూ కౌన్సిలింగ్ చేస్తుంటే మాకు కౌన్సిలింగ్ చేస్తే, మీరు ఎందుకు ఇలా పిల్లల కోసం తిరుగుతున్నారు, మీకంతా అలాంటివి ఏమీ లేవు, ఎందుకంటే ఈ జన్మలో మీరు ఎవరికి రుణపడలేదు కాబట్టి మాస్టర్స్ చెప్తున్నారు, మీరు అలాంటి ప్రయత్నాలు కూడా ఏం చేయొద్దండి మాస్టర్స్ కౌన్సిలింగ్ ఇచ్చారు, చాలా చేశారు. కానీ మా ప్రయత్నాలు మేము చేయాలని రెండు వేల పంతొమ్మిది వరకు వెళ్ళి తిరిగాము. కానీ అప్పటితో లాస్ట్ చేసుకునేసి వదిలేసాం. అప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిది జనవరి నుండి నేను శాకాహారిగా మారడం, అంటే భగవంతుడు ఈ జన్మను ఎందుకు ఇచ్చాడో మనకు తెలియదు కదా, అందా తెలుసుకుంటాము అని రావడము, సేవ చేయడము, అలా సేవ చేస్తూ చేస్తూ రావడము. తర్వాత రెండు వేల పదహారు తర్వాత అంటే పంతొమ్మిది లాస్ట్లో ఇరవైలో కరోనాకు ముందు ఇక్కడ జేతవనం అంటే కలిగిరి దగ్గర జేతవనంకి వెళ్ళాము. అక్కడ అప్పుడు సంక్రాంతి ఉత్సవాలు జరుగుతుంది. మన పత్రిసార్ గారు రావడము, మేము థర్డ్ డే వెళ్ళడం. అక్కడ వెళ్తే మా పుత్తూరు త్రినేత్ర టీం నుంచి అందరం వెళ్ళాము. వెళితే అక్కడ సారు దగ్గరికి అందరూ వెళ్తుంటే నేను కూడా దగ్గరికి వెళ్తున్నాను. అంటే కాళ్ళు పెద్దవారిని చూస్తానే కాళ్ళకు నమస్కరించడం అని మనది ఒక సంస్కారం ఉంది కాబట్టి అలా వెళ్ళి నమస్కరించాలని ఇంకా వంగనడం లేదు. వెంటనే సారు పత్రి సారు నా తలపైన చాలా చాలా దెబ్బలు కొట్టడం, అంటే రాడుతో వేసి కొట్టినట్టు కొడుతుంటే ఫస్ట్ చాలా మొటిక్కాయలాగా వేశారు తలంతా.
చాలా భయపడిపోయాను. ఎందుకంటే మా ఇంట్లో కూడా ఎవరు కొట్టిందో ఒక తిట్టు తిట్టింది ఎప్పుడు లేదు, మరి ఎందుకు ఇలా కొట్టారు ఏమనేసి అప్పట్లో అర్థమయ్యేది కాదు. అందరూ భయపడిపోయి మా వచ్చిన వాళ్ళందరూ దూరంగా వెళ్ళిపోయారు. అంటే సార్ దగ్గర ప్రత్యక్ష అనుభవం అదే అన్నమాట నాకు. అప్పుడు సార్ గారిది స్పీచ్లు వినేవాళ్ళం, సార్ మెసేజ్లు తెలుసుకునేవాళ్ళమే కానీ పెద్దగా నేను అప్పుడు స్వాధ్యాయాలు ఏం చేసేదాన్ని కాదు. తర్వాత కొద్ది కొద్దిగా సార్ ఎందుకు కొట్టారో తెలియకుండా ఆ రోజు ఒక దాదాపు ట్వంటీ మినిట్స్ అలాగే నిలబడుకొని ఏడుస్తూనే ఉన్నాను. ఎవరు నా దగ్గరకు రాలేదు. సార్ గారు వెళ్ళి అప్పటికి లంచ్ టైం భోజనాలు వడ్డిస్తున్నారు. అక్కడ ఒక ప్లేస్లో కూర్చోబెట్టుకున్న తర్వాత మాస్టర్స్ అంతా వచ్చి, సార్ గారు సామాన్యంగా కొట్టారు, ఎవరన్నా కొట్టారంటే ఏదో నీకు దశ తిరిగినట్టే, కాబట్టి అన్నీ మంచిగా జరుగుతాయి, ఇంక మీట నువ్వేం బాధపడాల్సిన అవసరం లేదు, సారు దీవెనలే అవంతా అనేసి మాస్టర్స్ అంతా చెప్పడం దాని తగ్గట్టు జరిగింది. అప్పటి నుంచి మేము త్రినేత్ర పిరమిడ్ కోసం చాలా ప్రయత్నం చేస్తున్నాం పుత్తూరులో పిరమిడ్ నిర్మాణం కోసము. అంటే ఇది రెండు వేల పదిలో మేము ప్రారంభించిన కొన్ని అవాంతర పరిస్థితుల వల్ల పూర్తి చేసుకోలేకుండా పోయాము. రెండు వేల తర్వాత నెక్స్ట్ ప్రారంభించడం, ఆ పరిస్థితులకు కావాల్సిన శక్తి కానీ ధైర్యం కానీ అన్ని రకాలు, అంటే మాస్టర్స్ రాను రాను శక్తి ఇవ్వడం. కూర్చుంటే నువ్వెవరు నేను ఎవరని అనుకుంటూ ఉంటాను కానీ ఎప్పుడు నాకు మహావతార్ బాబా గారే కూడా ఉండేవారు. అంటే ఫస్ట్ నుంచి మేము శివుని భక్తురాలు, నేను సాయిబాబా భక్తురాలైనా కూడా శివుని ఎక్కువగా కొలిచేవాళ్ళం. ఆయన యొక్క దీంతోనేమో ఈరోజు త్రినేత్ర పిరమిడ్కి సేవ చేసే శక్తిని, ధైర్యాన్ని, ఆ యొక్క మార్గాన్ని మాకు సూచి సూచించారనుకుంటాము. ఇంత చేసినా ఎన్ని ట్రీట్మెంట్ తీసుకున్నా ముఖ్యంగా ఏం చెప్పాలంటే ఆ ఐవీఎఫ్ ట్రీట్మెంట్లో ఒక ట్రీట్మెంట్ తీసుకుంటే శరీరంలో ఎన్నో మార్పులు వస్తుంది, అంటే ఎన్నో అవాంతరాలు ఉంటాయని చెప్పేవారు. కానీ అలాగే నాకు కూడా రెండు మోకాళ్ళు అంటే నడిచిపోయే స్కూల్లో కూర్చుంటే కాళ్ళు ఎత్తి పెడితే కాళ్ళు వచ్చేది కాదు, అంటే అసలు ఉందా లేదా తెలిసేది కాదు. అట్లా వారం రోజులు ప్రయత్నించి ప్రయత్నించి నేను చాలా బాధపడేదాన్ని. ఎందుకంటే ఫస్ట్ నుంచి చాలా యాక్టివ్ పర్సన్, స్పోర్ట్స్ కానీ అన్నీ ప్రతి ఒక్క జోనల్స్ కానీ అన్నీ ఆడుతూ చేసేదాన్ని నేను. కూర్చునేదాన్ని తెలియదు నాకు. అలా యాక్టివ్గా ఉండేదాన్ని. ఇలా కాలు అయిపోతుంది ఏమో డాక్టర్ దగ్గర వెళ్తే ఎక్స్రేలు తీస్తే నీ కాళ్ళు మొత్తము ఈ గుజ్జు మోకాళ్ళు ఏం లేదమ్మా, నీ లైఫ్ స్టైల్ అంతా ఎక్కడా పరిగెట్టకూడదు, నిలవకూడదు, స్టెప్స్ ఎక్కకూడదు అని ఎన్నెన్నో చెప్పారు. సరే ఇలా ఉంటే ఎట్లా బా అంటే మా హస్బెండ్ కూడా వచ్చి అలా తప్ప నుంచి ఇంకేదైనా చేస్తారు సార్, ఆమె ఒక్క నిమిషం కూడా కూర్చోదు, మీరే చెప్పండి అని ఎంతో మెడిసిన్ అంత ఇవ్వడం. కానీ నేను ఒక ట్యాబ్లెట్ కూడా వాడకుండా అప్పుడే ధనమ్మ మేడం గారి దగ్గర కంటిన్యూగా మెడిసే meditation చేయడం వల్ల ఈ రోజు కూడా రన్నింగ్ రేస్ పెడితే నేనే ఫస్ట్ వస్తాను. ఆ ధ్యాన అనుభవాల వల్లే, ధ్యానం చేయడం వల్లే నా శరీరంలో ఇంతవరకు ఏ బీపీ కానీ షుగర్ కానీ ఎటువంటి డిసీజ్ కానీ ఏదీ లేదు. చక్కగా ట్వంటీ ఫోర్ అవర్స్ నేను ఇప్పటి వరకు కూడా ఏ వర్క్ చేయమన్నా చేస్తాను అలసట లేకుండా. దానికి కారణం అర్లీ మార్నింగ్ నేను ఫోర్ ఓ క్లాక్ లేసి ఓంకార ప్రాణాయామంతో పాటు meditation చేస్తాను, సార్ గారు పుస్తకాలు స్వాధ్యాయం చేస్తాను. దాంతో ముఖ్యంగా ఇంకా చెప్పవలసిన నా జీవితంలో మరొక మలుపు ఏంటంటే కరోనాలో పలమనేరు ఏఎన్ నాగబాలాజీ గారు గారు ఒక భగవద్గీతామృత అనే ఒక జూమ్ ప్రారంభించడము. అందులో నేను కూడా నన్ను కూడా శశి శశి సారు అనేసి నెల్లూరు నుంచి సారు నన్ను ఇందులో యాడ్ యాడ్ చేయడము, అక్కడి నుంచి వారితో పాటు మేము meditation చేసుకుంటూ భగవద్గీత నేర్చుకోవడం. ఇప్పుడు ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్గా భగవద్గీతను పారాయణ చేస్తున్నాను, నేర్చుకుంటున్నాను, పది మందికి చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. భగవద్గీత ధ్యానము నా జీవితంలో నాకెంతో మార్పులు తెచ్చింది. పది మందికి చెప్పేటటువంటి చక్కటి మార్పు కానీ, నాలో ముందు కోపం ఎక్కువ ఉండేది, ఆ కోపమును ఇప్పుడు లేదు. అలాగే ఎదుటివారికి ఎప్పటి చిన్నప్పటి నుంచి సహాయం చేసే అలవాటు ఉందే కానీ దాంట్లో కూడా మంచి చెళ్ళు, తప్పొప్పులు ప్రతి ఒక్కరిది ఎంచుకోవడం, ఎదుటి వారిలో మనస్తత్వాన్ని పూర్తిగా అండర్స్టాండ్ చేసుకునేటటువంటి ఒక చక్కని శక్తి వచ్చిందని చెప్తున్నాను. ఎందుకంటే త్రినేత్ర పిరమిడ్లో అనునిత్యము మాకు గొప్ప శక్తి, గొప్ప అనుభవాలు, ఎంతోమంది మాస్టర్స్ ఎంతో నాలెడ్జ్ పంచుతున్నారు. ఇంకా పత్రి సార్ గారు గురించి చెప్పాలంటే, సార్ గారు శరీరం వదిలిపెట్టినప్పుడు కూడా మేమందరం హైదరాబాద్ వెళ్ళాము. ఆ ముందు రోజే ప్రయాణం చేశాము. కరెక్ట్గా తెల్లవారుజామున వెళ్ళి సార్ గారిని చూసుకోవడం. అక్కడ మాకేమనిపిస్తుందంటే ఇప్పుడు కూడా మాతోనే ఉన్నారు సారు, అలా ఆయన లేరనే ఒక ఇదే మాలో లేదు. ఎందుకంటే మేము ప్రతినిత్యము త్రినేత్ర పిరమిడ్లో సాయంత్రం స్వాధ్యాయము, సజ్జన సాంగత్యాలు చేస్తున్నాము. సారు గారు రచించినటువంటి పుస్తకాలన్నీ ఒక ఫార్టీ వన్ డేస్ కంటిన్యూగా గిరివర్మ సార్ గారు మాతే స్వాధ్యాయం చేస్తూ ప్రతి ఒక్కరి అభిప్రాయాలు, అనుభవాలని పంచుకునేవాళ్ళం సజ్జన సాంగత్యంలో. అలా కంటిన్యూ చేస్తున్నాం కాబట్టి ఈనాడు ధ్యానము సర్వరోగ నివారిణి అనేదానికి చక్కటి ఉదాహరణ కూడా నేను ఒక్కటే. ఎందుకంటే నా ఈ కాళ్ళు కానీ ఒళ్ళు కానీ శరీరంలో కానీ ఇంకెటువంటి ఇది లేదు. ఈరోజు కూడా ఫుల్గా పూర్తి ఎనర్జీతో వర్క్ చేస్తున్నాను. ఇంకా పది మందికి సేవ చేయాలని ఒక తత్వం, ఎక్కడ ఏ అవసరమున్నా పిరమిడ్లకు కానీ, పిరమిడ్కి సంబంధించిన వర్క్ కానీ, శాకాహార ర్యాలీలకు కానీ మా వంతుగా కృషి చేస్తూ మేమందరము కలుసుకొని ఒక టీంలాగా వెళ్తూ అంత సేవ చేస్తున్నాము. దీనికంతా కారణం ధ్యానమే. పత్రి సార్ గారు సులభమైనటువంటి పద్ధతి ధ్యానం ద్వారా ఏ పనైనా చేయవచ్చు అనేకి సార్ గారు ఇచ్చినటువంటి మూడు ప్రణాళికల్లో ధ్యాన జగత్, పిరమిడ్ జగత్, శాకాహార జగత్, ఈ మూడింటిని స్థాపించడానికోసరం ఏవైతే సారు ఎవరికోసరమైతే మన కోసరం ఇంత కష్టపడి అంత అతి సులభమైనటువంటి పద్ధతిని మనకు అందరికీ అందించారో అలాంటివి పది మందికి పంచాలని, నీకేమి తెలిస్తే అది చెప్పు అన్నారు కదా సార్ గారు. సారు ఏమి ప్రణాళికలతో ఇచ్చారో వాటిని తీసుకొని చక్కగా పది మందికి పంచుతూ సేవ చేస్తూ ముందుకు వెళుతున్నాము. ఇలాంటి సేవలో అనునిత్యము సారు పత్రి సార్ గారు మాతోనే నడుస్తున్నారు. ఇంకా ఏదైనా కూడా ఒక ఒక పని అనుకున్నా, నేను ఏదైనా చేయాలనుకున్నా, ఎవరైనా ఏదైనా సలహా వచ్చి అడిగినా వెంటనే దాన్ని చెప్పడమే ఆనవాయితీగా అది నెరవేరుతున్నది. ఇదంతా మన ఈ ధ్యానం వల్ల ఫలితమేనా నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా కూడా ఎప్పుడైతే మనం ధ్యానం శ్వాస మీద ధ్యాసను పూర్తిగా దాన్ని అనుభవిస్తూ మనం మనం మన శ్వాసను గమనించేదే కాకుండా మన ఇంద్రియాలన్నింటినీ ఎప్పుడైతే అదుపులో ఉంచుకుంటామో చక్కగా అవే మనకు ఇంత శక్తినిస్తాయని కూడా భగవద్గీత చెప్తుంది. కాబట్టి సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః అన్నారు శ్రీకృష్ణ పరమాత్మ. సర్వధర్మాలను, నీ ధర్మాలన్నింటినీ నీవు నిర్వర్తించి వదిలిపెట్టి కాస్తంత నువ్వు నీలో నీవు ప్రయాణం చేయి, నీ గురించి నీవు తెలుసుకో, నీలో ఉండేటటువంటి పరమాత్మ అణువు ఏది ఉన్నదో దాన్ని తెలుసుకున్నావంటే చక్కగా నీ జీవితంలో మోక్షం అనేది లభిస్తుంది. అనన్యా చింతయంతో మా ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అంటే ఎన్ని చింతలున్నా ఏమున్నా ఈ మనసు నుండి వదిలిపెట్టి, నీ చింతలన్నీ వదిలిపెట్టి నువ్వు నా వైపే చూడు. తప్పకుండా నా వైపు అంటే నీలో ఉండేటువంటి పరమాత్మను చూసావంటే అన్నీ నెరవేరుతుందని ఏ విధంగా అయితే పరమాత్మ చెప్పాడో అలాగే ఈరోజు ఏ పని అనుకున్నా కూడా వెంటనే జరుగుతుంది. ఎవరు మాస్టర్లు ఎక్కడ ఏమొచ్చి చెప్పినా కూడా కొంతమంది మాస్టర్లు చెప్పేవారు, అమ్మా మీరు వెంటనే నోరు తెరిచి గబాని ఎవరిని ఏది అనకండి, ఎందుకంటే మీలో మీ శక్తి మీకు తెలియటం లేదు, మీరు ఏం చెప్పినా ఫలించే పరిస్థితి వస్తుంది, జరుగుతుంది కూడా అని అనడము. అట్లాగే చాలా ఇన్సిడెంట్స్ కూడా ఉన్నాయి, చాలా అనుభవాలు కూడా ఉన్నాయి. మా ఈ మధ్య మా సిస్టర్స్ కూడా హెల్త్ సరిలేకుండా ఆవిడకు వన్ డే ఫుల్గా ఐసీలో ఉంటే బీపీ కంట్రోల్ రాలేదు. మార్నింగ్ నుంచి ఒక one sixty one seventy nearly one eighty దాటేస్తుంటే కూడా సరే వెంటనే నేను అక్కడికి వెళ్ళడము, ఒక ఐదు నిమిషముల కన్నా ఐసీలోకి వాళ్ళు ఎవరు అలో చేయకపోయినా నేను వాటికి వెళ్ళి ధైర్యం చేసి లోపలికి వెళ్ళి మా సిస్టర్ చేయబట్టుకోవడము, ఒక రెండు నిమిషములకు ఐదు నిమిషాలు బయట వచ్చేస్తే తర్వాత పది నిమిషాలకంతా వన్ ఫార్టీకి కంట్రోల్కి రావడము, ఆ రోజు మళ్ళీ ఈవినింగే డిశ్చార్జ్ చేయడం కూడా మా అక్కని పంపేయడం కూడా జరిగింది. దీనికంతా ఫలితము మనం చేసేటటువంటి ధ్యాన సాధనే. ఎప్పుడైతే శ్వాస మీద ధ్యాసతో ధ్యాన సాధన చేస్తూ మనసులో ఎటువంటి కల్మషాలు లేకుండా పత్రిసారు మనకు అందించారు. దేనిని ఆశించకుండా, నువ్వు ఫలితం ఆశించకుండా ఏ పనైనా చేయదు నీకు నెరవేరుతుంది. శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పినటువంటి విషయాలు ఏదైతే మనకు అనుభవపూర్వకంగా మనతో ఉంటూ మనతో నడుస్తూనే అనిత్యం మనం చెప్తూ ధ్యానం చేసేటప్పుడు కూడా పత్రిసారు కానీ పిలిస్తే పక్కన వచ్చి కూర్చుంటారు, సార్ నడిపిస్తూ ఉంటారు, ఇంకా ఏం చేయాలి చేయి చేయి అంటూ ఉంటారు. అలా సార్ గారు ఇచ్చే సూచన ప్రకారమే ఎన్నో ప్రణాళికలకు ముందున్నాయి. ఆ ప్రణాళికలు నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తున్నాము. అలా సార్ గారు ఇచ్చినటువంటి అద్భుతమైన ఈ మూడు ప్రణాళికలను మా జీవిత ఆశయాలుగా అనుకొని చక్కగా చేస్తూ పది మందికి సేవ చేస్తూ తరించాలన్నదే ఈ జా మా జీవిత లక్ష్యం. కాబట్టి శ్రీ త్రినేత్ర పిరమిడ్ దివ్య ధ్యాన దేవాలయమే మా జీవితానికి ఒక గొప్ప బహుమానం. పత్రిసార్ గారు ఇచ్చినటువంటి గొప్ప ఈ బహుమతి కూడా అనుకోవాలి త్రినేత్ర పిరమిడ్.
ఈ త్రినేత్ర పిరమిడ్లో ఎన్నో అనుభవాలు, ఎంతోమంది మాస్టర్సు, ఇంకా ముందు ముందు ఇంకా చాలా చాలా కార్యక్రమాలు చేయాలని, ఆ శక్తి మాకు మా మన పత్రి సార్ గారు అందించాలని, ఆయనతో ఆయన్ని ఈ జీవితంలో ప్రత్యక్షంగా చూసి ప్రయాణిస్తూ సార్ గారు ఇచ్చినటువంటి ఎన్నో మంచి మంచి అనుభవాలతో ప్రయాణం చేస్తున్నందుకు మేము ఈ జన్మకు ఎంతో ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాను. ఇంకా మిత్రులందరికీ కూడా చెప్తూ ఉంటాము ప్రతి ఒక్కరికి. చాలాసారి మేము ఇంకా ముందు ముందు చాలా ప్రణాళికలు కూడా ఉన్నాయి త్రినేత్ర పిరమిడ్లో, వాటిని కూడా నెరవేరడానికి మాకు సార్ ఎప్పుడు తోడుంటారని, మా ఈ ఆశయాలన్నీ కూడా నెరవేరుస్తారని, అందరి మిత్రుల్ని మొత్తం ఈ జగత్తునందరినీ శాకాహారులుగా మార్చాలి, ధ్యానులు చేయాలి. దాంతోపాటు పిరమిడ్లు కూడా ఎక్కడెక్కడ కడుతున్నారో వారికి తగ్గ మా శక్తి కొలది మేము కూడా సేవ అంటే మానసికంగానో శారీరకంగానో ఆర్థికంగానో వారికి సహాయం చేయడానికి శక్తిని ప్రసాదింప చేయాలని చేయడానికి కూడా ప్రయత్నిస్తున్నాము. సార్ గారి యొక్క ఆశీర్వాదాలతో ఏదైతే మనకు సార్ గారు ఇచ్చారో వాటిని తీసుకొని ప్రయాణం చేస్తూ చక్కగా ముందుకు వెళ్తున్నాం. ఇంకా ఆ మంచి శక్తిని మాలో గొప్ప అనుభవాలను కానీ త్రినేత్ర పిరమిడ్కి ఇంకా ఏమి ప్రణాళిక ఉందో సారు మాకు తెలియచేస్తూ మమ్మల్ని అందరినీ కలిసి నడిపించాలని, గొప్పగా ఏర్పడినటువంటి అద్భుతమైనటువంటి ఇక్కడ మాస్టర్స్ ఇరవై ఒక్క మంది మేము ఒక సైనికుల్లాగా మమ్మల్ని నడిపిస్తున్నారు. సారు కానీ ఈ విశ్వం కానీ అద్భుతమైనటువంటి పిరమిడ్ మాకు భగవంతుడు ఇచ్చినటువంటి గొప్ప వరం శ్రీ త్రినేత్ర పిరమిడ్ దివ్య ధ్యాన దేవాలయం. ఇందులో ప్రయాణం చేస్తూ మా జీవితం అంతా సేవ చేస్తూ తరించాలని అనుకుంటూ మాకు ఇంత చక్కటి అవకాశం ఇచ్చినటువంటి pmc ఛానల్ వారికి, పత్రిసార్ గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ శాకాహార జగత్తుకు జై, ధ్యాన జగత్తుకు జై, పిరమిడ్ జగత్తుకు జై, జై patriji, జై జై హో patriji. Thank you, ధన్యవాదములు, కృతజ్ఞతలు.